నమస్తే అండి, నేను మీ సంజన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పచ్చిమిర్చి చట్నీ. ఇది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే రోలు అండ్ మిక్సీ యూస్ చేయకుండా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి దానిలో పచ్చిమిర్చి వేసి వేయించాలి. సగం వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసి వేయించాలి. అలాగే జీలకర్ర, ముందుగా మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి 10 to 15 minutes లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా కలుపుతూ ఉడికించిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ కిందకు దించుకుని పప్పు గుత్తితో ఇలా రాముకుంటే ఎంతో రుచికరమైన టమాటో చట్నీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please do subscribe, like and share. Thanks for watching. Bye bye.